హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swapna vitha. ఈరోజు స్పెషల్ ఏంటి చెప్పండి? కనిపిస్తుంది కదా, అదే ఈరోజు లివర్ కర్రీ. లివర్ అంటే chicken liver curry and chicken curry. వర్షాకాలం పడుతుంటే ఎలాంటి ఫుడ్ తినాలనిపించదండి. ఊరికి ఆయిల్ ఫుడ్ ఏం తింటాను చెప్పండి. మళ్ళీ అందులో రైస్ తినాలంటే అస్సలు తినాలనిపించదు. అందులో నాన్ వెజ్ ఉంటే ఇంకా చూడండి, అసలు తినాలనిపించని వాళ్ళకి కూడా తినాలి తినాలనిపిస్తుంది. అందుకేనండి ఈరోజు వర్షం చాలా జోరు వాన పడుతుంది. ఇలా పడుతుండగానే నేను chicken liver and chicken curry తెప్పించానండి. తెప్పించేసి మీరు అనుకుంటున్నారు వర్షాలు పడుతుంటే చికెన్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు అని చాలామంది అంటుంటారు. కానీ తినొచ్చండి. ఎలా అంటే చికెన్ తెచ్చాక సాల్ట్ అండ్ పసుపు ఈ రెండు వేసి అప్పుడు కడిగి అప్పుడు వండుకోవచ్చు. ఎలాంటి క్రిములు ఉండవు. ఇంకా సంథింగ్ ఏదో అంటుంటారు కదండి, వర్షాకాలం నాన్ వెజ్ ఫుడ్ తినకూడదు అలా అలా అని. తినొచ్చు, ఎలా ఇలా చేసుకొని తింటే బాగానే ఉంటుంది. ఇంకా ఇది చూడండి లివర్ కర్రీ ఎలా అవుతుందో. ఇది చికెన్ కర్రీ చూసారా? అదే మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి. వర్షాకాలంలో నాన్ వెజ్ తినాలని ఎవరికైనా అనిపిస్తుంది. ఊరికే పచ్చడి వేసుకొని తినడం, కూరగాయలు అస్సలు తినబుద్ధి కాదండి. పప్పు కూడా తినబుద్ధి కాదు. చాలామంది పప్పు ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు కూడా వర్షం పడుతుంటే నాన్ వెజ్ తప్ప పప్పు అస్సలు తినాలనిపించదు. తినని వాళ్ళ గురించి అయితే నాకు తెలియదండి, తినే వాళ్ళకైతే నాన్ వెజ్ తినాలనిపిస్తుంది. నేనైతే చికెన్ కర్రీ ఇలా చేస్తున్నాను. చికెన్ కర్రీ చేయడం మొత్తం చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక అలా అలా మా పాప అల్లరి చేస్తుంటే అలా మర్చిపోయానండి. ప్రస్తుతానికైతే ఇలా చూపిస్తున్నాను. చూడండి ఎలా అవుతుందో గ్రేవీ కూడా. చూడండి ఎంత బాగుందో, ఎలా వస్తుంది గ్రేవీ, చాలా బాగుంది కదండి. ఇక ముక్కలు నేనైతే ఎక్కువగా నాన్ వెజ్ అయితే టిఫిన్స్లో బాగా తింటానండి. రైస్లో కంటే చికెన్ టిఫిన్స్లో చాలా చాలా బాగా ఇష్టంగా తినాలనిపిస్తుంది. అందుకోసమే ఈరోజు వండినా కానీ వర్షాకాలం మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. ఉంటే ఈ రోజు కంటే రేపు తింటే ఇంకా బాగుంటుంది. అందుకోసమే రేపు మార్నింగ్ టిఫిన్ చేసుకున్నప్పుడు కూడా ఇలా నేను నాన్ వెజ్లో టిఫిన్ చేస్తూ ఉంటాను. మీరు కూడా అలానే చేస్తారు. చాలా వరకు నాన్ వెజ్లో తినడమే ఇష్టపడుతూ ఉంటారు. చూడండి ముక్క ఎలా ఉంది, ఎంత బాగుంది, ఇలా వస్తుందండి. మీకు కూడా అలాగనే వర్షాకాలంలో నాన్ వెజ్ తింటూ ఉండడం ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి. లివర్ ఇష్టమా, చికెన్ ఇష్టమా, చికెన్ లివర్ ఇష్టమా, మటన్ లివర్ ఇష్టమా, మీరు కూడా ఒక కామెంట్ చేయండి ఇష్టమైతే. Okay, thank you. Please like.